ఎమ్మెల్యేల పరి పనితీరు ఎట్లుంది?
స్థానికంగా అంటే మనకు తెలిసిందే, అంతా ఏం చేసిన వాళ్ళు ఏం కాదు, మేము చూసి మేము చేసిన వాళ్ళు మనకి అది.
ఇప్పుడు మన నియోజకవర్గంలో ఉన్న పార్టీలలో టీడీపీ ఉంది, వైసీపీ ఉంది, మళ్ళీ ఇండిపెండెంట్గా pasupuleti సుధాకర్ పోటీ చేస్తున్నారు కదా, ఎవరికి ఓటేస్తే బెటర్ అనుకుంటారు?
మేమైతే టీడీపీ మనకేం చేసింది లేదు భయ్య, వైసీపీ మనకేం చేసింది లేదు. pasupuleti సుధాకర్ సార్ అంటే బీసీ క్యాండిడేట్ సార్ అయితే మనకి మంచి పనులు చేశారు. రీసెంట్గా మనం కళ్ళ ముందు చూస్తున్నాము సార్ చేసిన పనులు. సార్కి మేమైతే సార్కి ఓటేయాలని.
అయితే చాలా సేవా కార్యక్రమాలు చేశారు అంటారు కదా, ఎలాంటి కార్యక్రమాలు చేశారు?
అవును, ఆయన మంచి పనులు చేస్తారు. గుళ్ళకి గుళ్ళు కట్టిస్తున్నాడు, పిల్లకాయలకి. సార్ ఇప్పుడు గెలిస్తే కూడా మేనిఫెస్టో కూడా ఇచ్చున్నారు, ఒక ఇంటికి ఒక బర్రిస్తున్నాడు. విద్య, ఉపాధి, ఆరోగ్యం, ఆ మూడే కదా మనిషికి కావాలి. ఆ మూడు సార్ ఉన్నాయి చేస్తా అన్నారు. సార్ ఖచ్చితంగా చేస్తారు. ఎందుకంటే మేము గుళ్ళు అన్నీ చూస్తున్నాం బయటికి తిరిగేటప్పుడు సారు మంచి పనులు చేశారు కాబట్టి మేము కళ్ళ ముందు కనిపిస్తున్నాయి కదా.
అయితే ఇండిపెండెంట్ వ్యక్తి ఒక ఫ్రీగా ఇస్తాను, ఫ్రీ విద్య, ఉచిత విద్య, ఉచిత వైద్యం అంటూ ఒక మేనిఫెస్టోని పెట్టారు కదా. ఈ రోజులో ఉన్న పార్టీలే ఆ మేనిఫెస్టోని అమలు చేయకపోతున్నారు, అమలు చేయలేని పరిస్థితి ఉంది కదా. మరి ఇండిపెండెంట్ వ్యక్తి అమలు చేస్తారనే నమ్మకం ఎలా ఉంది మీకు?
నమ్మకం అంటే ఆయన చేస్తున్నాడు. ఆయన గెలవక ముందే ఇన్ని పనులు చేస్తున్నాడు కదా, గెలిచిన తర్వాత చేయడని గ్యారంటీ మనం చెప్పలేం కదా. గెలవక ముందే ఇన్ని చేస్తున్నాడు ఆయన. ఇప్పుడు గెలిచిన తర్వాత మాట ఇచ్చి తప్పుకోవచ్చు కదా. ఇప్పుడు టీడీపీ వాళ్ళు, వైసీపీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఆ మాట కూడా ఇవ్వలేకపోతున్నారు. కొంతమంది చేస్తామని చెప్పి వెళ్ళిపోతారు.
ఓకే, అయితే మీ నియోజకవర్గ ప్రజలకు ఏం చెప్పాలనుకుంటారు మీరు?
మేము సార్ ఇండిపెండెంట్ కాబట్టి, మన క్యాస్ట్ సార్ కాబట్టి, రెడ్డి కూడా కాదు సారు, రెడ్డి కాదు అది వాళ్ళు కాదు సార్. మనం గెలిపించుకుంటే సార్ని, మనం సార్ తరపున నిలబడితే సార్ మన తరపున నిలబడతాడు. అది మేము చెప్తాం.
అయితే మీ ఓటు పిఎస్ఆర్కే అంటారు.
జేపీఎస్ సార్కే. <chuckles>